ఈ మధ్య జనాలకి బాగా చావు తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి. సోషల్ మీడియా ప్రభావంతో క్రిమినల్స్ గా మారిపోతున్నారు. నేను చెప్పేది అక్షరాల నిజం. యూట్యూబుల్లో మనిషిని ఎలా చంపేయాలి, చంపేసి ఎలా తప్పించేసుకోవాలి అన్న దాని మీద రీసెర్చ్ చేసి మరీ మర్డర్స్ కి ప్లాన్ చేస్తున్నారు. చివరికి దొరికిపోతున్నారనుకోండి, అది వేరే విషయం. ఇలాంటి కేసే మహేశ్వరం కల్వకోల్ గేట్ సమీపంలో జరిగింది. గూడెపు శంకరయ్య, ఇదిగో ఇతనే. ఇతడు మర్డర్ చేసి దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించి తప్పించుకోవడానికి ట్రై చేశాడు. కానీ ఏమైంది? చివరికి బొక్కబోర్లా పడి పోలీసుల చేతికి చిక్కాడు. ఇంతకీ ఎందుకు హత్య చేశాడు? మర్డర్ ని యాక్సిడెంట్ గా ఎలా మిస్లీడ్ చేశాడు? చివరకు ఎలా దొరికేశాడు? ప్రతి సీన్ వింటే క్లైమాక్స్ అంటారు చూడండి, ఆ రేంజ్ లో ఉంటుంది. ఈ హత్య కేసులో కూడా ఇలాంటి మిస్టరీ బోల్డ్ అంతుంది. ఆ ట్విస్ట్లేంటో చూడండి ఒకసారి.
ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు గూడెపు శంకరయ్య. ఊరు రంగారెడ్డి జిల్లా కల్వకోల్. శంకరయ్యకు తన సోదరుడు నర్సింగరావుతో కొన్నేళ్లుగా భూ వివాదముంది. దీంతో ఇరువురు మధ్య గొడవలు కూడా జరిగేవి. అయితే భూ వివాదానికి సంబంధించి ఈ మధ్యనే శంకరయ్యకు అనుకూలంగా హైకోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారం భూమి పొజిషన్ ఇప్పించాలని రెవెన్యూ అధికారులను శంకరయ్య కోరారు. కోర్టు ఆర్డర్ పరిశీలించిన సర్వేయర్, ఆర్ఐలు పొలం వద్దకొచ్చి పంచనామా చేస్తామని హామీ ఇచ్చారు. అయితే కోర్టు ఆర్డర్తో భూమి తనకు కాకుండా పోతుందని కోపంతో రగిలిపోయాడు నర్సింగరావు. యాభై ఏళ్ల నుంచి తన దగ్గరున్న భూమి అప్పనంగా శంకరయ్యకు అప్పగించేందుకు నర్సింగరావు మనసు అంగీకరించలేదు. దీంతో శంకరయ్యను ఎలాగైనా మర్డర్ చేయాలని డిసైడ్ అయ్యాడు. విషయాన్ని బావమరిది బక్కని కార్తిక్తో చెప్పాడు. కార్తిక్ అదే గ్రామానికి చెందిన ప్రశాంత్తో కలిసి మర్డర్ ప్లాన్ వేశాడు. వీళ్ళిద్దరికీ గూడెపు కుమార్, గూడెపు శ్రీనివాస్ తోడయ్యారు. ప్రశాంత్కు ఊళ్ళో పన్నెండు లక్షల రూపాయల అప్పులున్నాయి. శంకరయ్యను మర్డర్ చేస్తే పన్నెండు లక్షల విలువ చేసే ఇల్లు కట్టిస్తామని డీల్ కుదుర్చుకుంది నర్సింగరావు ఫ్యామిలీ. మర్డర్ ప్లాన్లో భాగంగా కార్తీక్ ఓ కారు అద్దెకు తీసుకుని ప్రశాంత్కిచ్చాడు. ఈ నెల రెండున మధ్యాహ్నం బైక్పై శంకరయ్య వెళ్తుండగా కల్వకోల్ గేటు సమీపంలో శంకరయ్య బైకును వెనక నుంచి ఢీకొట్టాడు ప్రశాంత్. శంకరయ్య స్పాట్లోనే చనిపోయాడు. విషయాన్ని సెల్ఫోన్లో నర్సింగరావుకు కన్ఫర్మ్ చేశాడు ప్రశాంత్. దీంతో నర్సింగరావు భూమి ఇక తనదే అని సంబరపడ్డాడు. కానీ తన భర్త మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ శంకరయ్య భార్య పోలీసులకు ఫిర్యాదు చేయడం తీగలాగే కొద్దీ నర్సింగరావు డొంక కదలడం మొదలైంది. ఇది ప్రమాదం కాదు, హత్య అని పోలీసులు కూడా నిర్ధారించుకున్నారు. ల్యాండ్ డిస్ప్యూట్ వల్లే శంకరయ్య టార్గెట్ అయ్యాడని పోలీసులు కన్ఫర్మ్ చేసుకుని మరింత లోతుగా విచారించారు.
నెల ఈ రెండవ తేదీన వ్యక్తిగత పనుల నిమిత్తం మహేశ్వరం వెళ్ళాడు. సో కల్వకల్ నుండి మహేశ్వరం ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో కల్వకల్ నుండి మహేశ్వరం వెళ్ళిన తర్వాత అప్పటికే ప్రశాంత్ ఆయన కదలికలను గుర్తిస్తూ వస్తున్నాడు. ఆయన మహేశ్వరం పని కోసం వెళ్ళాడు. ఖచ్చితంగా ఆయన ఇంకొక గంట రెండు గంటలు అక్కడ నుండి తిరిగి ఇదే ప్రాంతం వైపు వెళ్తాడనగా ఆయన దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఆ రెంటల్లో తీసుకున్నటువంటి కార్ని పార్క్ చేశాడు. ఎప్పుడైతే మహేశ్వరంలో పని ముగించుకొని తిరిగి కల్వకల్ వైపు శంకరయ్య వస్తున్నాడో ఆయనను ఫాలో చేస్తూ అతివేగంగా కల్వకల్ గేట్ వద్దకు చేరుకున్న తర్వాత వెనకాల నుండి బలంగా ఢీకొట్టడంతో శంకరయ్య, మనం చూస్తున్నటువంటి ఈ స్పాట్లోనే శంకరయ్య దారుణ శంకరయ్య స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం యాక్సిడెంట్కి గురైనటువంటి మనం ఈ బైక్ శకలాలని కూడా చూస్తున్నాం. ఇక్కడే ఆయన దాదాపు ఎయిటీ స్పీడ్లో కూడా వచ్చి అతివేగంగా వెనకాల నుండి వచ్చి ఢీకొనడంతో కూడా ఆయన స్పాట్లోనే చనిపోయినట్టుగా కూడా పోలీసులు దర్యాప్తులో తేల్చారు. సో ఇక్కడ ఆయన యాక్సిడెంట్ చేసిన తర్వాత ప్రశాంత్ ఆ కార్ని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఓ వెంచర్లో ఉన్నటువంటి ముళ్ళ పొదల్లో పడేశాడు. సో గ్రామస్తులు ఇదంతా గమనించిన తర్వాత ఆ కారు దగ్గరకు వెళ్ళి దాడికి పాల్పడ్డారు. సో అప్పుడు పోలీసులు ఆ కార్ నంబర్ ఆధారంగా దర్యాప్తు చేస్తే ఇది యాక్సిడెంట్ ముసుగులో జరిగినటువంటి హత్యగా కూడా పోలీసులు తేల్చారు. బక్కాని నర్సింగరావు, ఆ తర్వాత బామ్మర్ది వరుస అయినటువంటి కార్తిక్తో పాటు రమేష్, ఆ తర్వాత మిగతా మరో ఇద్దరు వ్యక్తులు. సో వీళ్ళంతా కూడా హత్యకు కుట్ర పన్నారు. వీళ్ళంతా కూడా హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న తర్వాత పోలీసులు అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈ ఆరుగురికి సంబంధించిన రోల్ని గుర్తించారు. ప్రశాంత్ అనే కార్ ద్వారా వచ్చి యాక్సిడెంట్ పాల్పడ్డప్పటికి మాత్రం ఈ మొత్తం హత్యకు కుట్ర పన్నినటువంటి వ్యక్తులు ఈ ఆరుగురు కాబట్టి ఈ ఆరుగురిని కూడా ప్రస్తుతం మహేశ్వరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఈ కేసులో టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఆ రోజు రాత్రి శంకరయ్య బాడీ పక్కనే కారు ఆగడం గమనించారు. కారు డ్రైవర్ బాడీ చూసి హెల్ప్ చేయడానికి బదులు డెడ్ బాడీని తీసుకెళ్లి దూరంగా వదిలేశాడు. ఇక్కడే పోలీసులకు అనుమానం వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్, స్థానికులిచ్చిన సమాచారంతో పాటు కారు ట్రాక్ను పరిశీలించారు. ఇక్కడే కారు డ్రైవర్ ప్రశాంత్ లీడ్ దొరికింది. అతన్ని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా నర్సింగరావు మర్డర్ స్కెచ్ బయటపడింది.